హాయ్ ఫ్రెండ్స్, ఎట్లా స్నానం చేయడానికి వచ్చాము. హాయ్.
హలో ఫ్రెండ్స్, సో అది మ్యాటర్. మేమైతే ఏట్లో స్నానం చేయడానికి అయితే వెళ్తున్నాం. ఎప్పుడో వెళ్ళాము, మళ్ళీ ఇప్పటి వరకు వెళ్తున్నాం. మా పిన్ని అయితే నీరు కడుతూనే ఉంది. అక్కడే చాలాసేపు గంటల గంటలు కూర్చొని ఉన్నాం. ఇక్కడైతే తుప్పలు బాగా బలిసిపోయినాయి. ఎప్పుడూ వెళ్ళేదారంటే వెళ్ళాం కానీ మరి వర్షాలకు ఏంటో తెలియదు, చాలా ఎక్కువ బలిసిపోయినాయి. ఇక్కడైతే ఈత కొమ్మలు కొట్టేసి పడేసారు. మేమైతే చెరువు పని కూడా చేసేవాళ్ళం. అటు సైడ్ అయితే మిరప మొక్కలు ఉన్నాయి, ఇటు సైడ్ అయితే వరి పొలాలు ఉన్నాయి. ఇక్కడైతే నీరైతే ఆపారు, నీరు వెళ్ళకుండా కాబోలు ఓలని అంటాము. మేమైతే పొలాల్లోంచి అయితే వెళ్ళాము. గట్లు అయితే చాలా దారుణంగా ఉన్నాయి. ఇంకా అవన్నీ వీడియో తీయలేదు ఫ్రెండ్స్. ఈ పచ్చదనం చూసి మేము ఫొటోస్ కూడా దిక్కుంటూ వెళ్ళిపోయాం. ఫైనల్లీ ఏరు దగ్గరికి అయితే వచ్చేసాము. ఎప్పుడో వచ్చాం కదా, ఎగ్జైట్మెంట్ ఆపుకోలేక మేమైతే దిగ్గానే డాన్సులు వేసుకుంటూ ఫోటోలు దిక్కుంటూ చాలా అయితే ఎంజాయ్ చేసాము. ఇక్కడ దిగడానికి అయితే చాలా లోతు అనిపించింది, తర్వాత బాగానే ఉంది చేయడానికి కూడా స్నానాలు. ఇదిగో ఇక్కడ వరకు అయితే వస్తుంది. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాం friends. Please do subscribe my channel. Thank you friends.